జూలై ఐదో తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ అమావాస్య తర్వాత మిథున రాశి వారికి కాలం కలిసి రాబోతుంది. నెంబర్ వన్గా ఎదగబోతున్నారు. జరగబోయేది మొత్తం చూడండి. జూలై ఐదో తేదీ ఎంతో శక్తివంతమైన సర్వ అమావాస్య తర్వాత నుండి కూడా మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఎటువంటి అనుకూలత అనేది ఏర్పడబోతోంది, వీరి వృత్తి ఉద్యోగ వ్యాపార వై వైవాహిక జీవితాల్లో ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరియు పునర్వసు ఒకటి రెండు మూడు పాదముల్లో జన్మించిన వారు మిథున రాశికి చెందుతారు. మిథున రాశి యొక్క గ్రహాధిపతి బుధుడు. మిథున రాశి జ్యోతిష చక్రంలో మూడవ రాశి. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలిగి ఉంటారు. ఈ రాశి వారి ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కూడా కలిగి ఉంటారు. కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తూ ఉంటారు. వీరి కళలపైన ఆసక్తి అనేది ఉంటుంది. మిథున రాశి వారికి చంచల స్వభావం ఉంటుంది. అదే సమయంలో ప్రతి పనిలోనూ కూడా విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ ప్రారంభించరు. వీరికి ఉన్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనపడుతున్నాయండి. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి సమస్యలు వీరు ఎదుర్కొంటారు. ఈ రాశి వారి ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత ఈ రాశి వారు వేరొక వారి దృష్టిలో చాలా దుర్మార్గులుగా కూడా కనపడుతూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం చాలా అనుకూలత అనేది కలిగిస్తుంది. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారు మనోధైర్యంతో చేసే కార్యాలన్నీ కూడా ఫలిస్తాయి. ఈ సమయంలో వ్యాపార పరంగా, ఆర్థికంగా చాలా లాభాలు అనేవి కనబడుతున్నాయి. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. కాకపోతే మీరు కొన్ని విషయాల్లో కూడా జాగ్రత్త పడాలి. మీ మీ రంగాలలో ఆటుపోట్లు ఎదురవుతాయి. బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరించాలి. ఆర్థిక సమస్యలు లేకుండా చూసుకోవాలి. ఒక్క సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కూడా కలిగించవచ్చు. రెచ్చగొట్టేవారు ఉన్నారు. విచక్షణ జ్ఞానంతో ముందుకు సాగండి. శ్రీ మహాలక్ష్మి ధ్యానం శుభప్రదం.
బంధువుల కారణంగా మీకు అన్ని విధాలుగా మేలు చేకూరుతుంది. భూగృహ యోగాలు కనిపిస్తున్నాయి, కలిసి వస్తాయి కూడా. ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారు. సంతోషంగా కాలాన్ని కూడా గడుపుతారు. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం కోల్పోకుండా పనిచేయాలి. చిన్న చిన్న ఆటంకాలు ఎదురైనా పెద్దగా ఇబ్బంది అయితే ఏమీ కూడా ఉండదండి. అధికారులను ప్రసన్నం చేసుకునే దిశగా ముందుకు సాగితే మేలు జరుగుతుంది. కీలకమైన వ్యవహారాలలో ఒక మెట్టు తగ్గి ఉంటే లక్ష్యం అనేది త్వరగా చేరుకుంటారు. శుభకార్యాలతో ఆర్థికంగా వ్యయం కూడా పెరగనుంది. మొహమాటంతో ఖర్చులు అనేవి పెరగకుండా చూసుకుంటే మేలు. దైవ బలాన్ని పెంచుకోవాలి. మీకు ఈ వారం మధ్యలో చాలా శుభాలు అనేవి కూడా చేకూరుతాయి. ఈశ్వర ఆరాధన చేసినట్లయితే మేలైన ఫలితాలు కూడా మీకు సిద్ధించబోతున్నాయి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అంటే జూలై నెల వీరి జీవితం అనేది ఏ విధంగా ఉంటుంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి, అసలు మిథున రాశి వారి జీవితంలో కలగబోయే ఫలితాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో పదవ ఇంటిపైన కేతువు కన్యా రాశి నాలుగవ ఇంటిపైన తన సంచారాన్ని కొనసాగిస్తారు. ఈ నెలలో మీకు చాలా మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. కెరియర్ మరియు ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక మీకు సాధారణ సమయం అనేది ఉంటుంది. మరియు కుటుంబ పరంగా మంచి సమయం ఉంటుంది. కెరియర్ వారీగా మీకు చాలా పని భారం మరియు అదనపు బాధ్యతలు కలిగి ఉంటాయి కాబట్టి మీరు కొంచెం కఠినమైనటువంటి సమయం అయితే ఉంటుంది. అప్పుడప్పుడు ఈ కారణంగా మీరు విశ్రాంతి లేకుండా మరియు అలసిపోయినట్లుగా కూడా అనిపించవచ్చు. మిమ్మల్ని ఎవరు అర్థం చేసుకోరు మరియు మీరు ఎవరు కూడా మీ మాట వినడం లేదు అనేటటువంటి భావన కూడా మీలో అభివృద్ధి అనేది చెందుతుంది. మొదటి రెండు వారాల్లో మీకు ఈ రకమైన పరిస్థితి అనేది ఉంటుంది. మరియు చివరి రెండు వారాలు కొంచెం చాలా మెరుగ్గా అయితే ఉంటాయి. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారు లేదా కొత్తగా ఉద్యోగం కోసం శోధిస్తున్న వారు కూడా ఆశించిన ఫలితాన్ని పొందడానికి మీరు కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. ఆర్థికంగా మీకు సాధారణమైన సమయం అయితే కలిగి ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ఖర్చులు ఉంటాయి మరియు దానిని నియంత్రించలేరు. మీరు మీ యొక్క ఆరోగ్యం మరియు కుటుంబం కోసం డబ్బు కూడా ఖర్చు చేయాల్సి రావచ్చు. లగ్జరీ వస్తువులపైన కూడా మీరు కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. పెట్టుబడులకు ఇది మంచి నెల అయితే కాదండి. అవసరానికి మించి డబ్బు చేతిలో ఉంచుకోకండి. ఈ నెలలో కుటుంబ జీవితం అనేది చాలా బాగుంటుంది. మీ జీవిత భాగస్వామి మరియు కుటుంబ సభ్యుల నుండి మీకు చాలా మంచి మద్దతు కూడా ఉంటుంది. ఇది సమస్య నుండి అధిక అధిగమించడానికి మీకు కొంత ధైర్యాన్ని కూడా ఇస్తుంది. మీరు కుటుంబ కార్యక్రమానికి కూడా హాజరు కావచ్చు. మీ తోబుట్టువుల్లో ఒకరికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కనుక ఈ నెల చాలా సాధారణమైన సమయం అయితే ఉంటుంది. మీరు కంటి మరియు వేడికి సంబంధించిన సమస్యలతో బాధ కూడా పడవచ్చు. తరచుగా కళ్ళకు విశ్రాంతి ఇవ్వడానికి మీరు ప్రయత్నం చేయండి మరియు ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి సరైన ఆహారాన్ని తీసుకోండి. మీరు వెన్నునొప్పి మరియు తలనొప్పితో కూడా బాధపడవచ్చు. తగిన జాగ్రత్తలు తీసుకోవడం, విశ్రాంతి తీసుకోవడం చాలా మంచిది. వ్యాపారస్తులకు సాధారణ సమయం అయితే ఉంటుంది. వ్యాపారంలో నెమ్మది నెమ్మదిగా మీరు వృద్ధి మరియు సగటు ఆదాయాన్ని కూడా పొంది ఉంటారు. మూడో వారం నుండి కూడా మీరు వ్యాపారంలో మంచి ఆదాయం పెరగడాన్ని మీరు చూస్తుంటారు. కొత్తగా వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాకపోవచ్చు.
చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉంటాయి మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందిన వారి జీవితంలో ప్రేమ కార్యకలాపాలకు అత్యంత ప్రాధాన్యత అనేది సంతరించుకుని ఉంటుంది. వీరు ఎవరి పట్ల అయినా ప్రేమను పెంచుకుంటే దానిని వారికి స్పష్టంగా తెలియజేస్తారు. తాము ప్రేమించిన వారు ఏవైనా సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నట్లయితే వీరు దానిని తమ కష్టంగా భావించి తమ వంతు సహాయాన్ని కూడా అందిస్తారు. ఈ రాశికి చెందిన వారికి సినిమాలు, పుస్తకాలు చదవడం, ఈత కొట్టడం వంటి అనేకమైన అలవాట్లు కలిగి ఉంటారు. ఈ అలవాట్లతో వారు ఉన్నత స్థానానికి కూడా వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. ఈ రాశికి చెందిన వారు నిదానస్తులుగాను, నిశ్శబ్దంగాను తమ పనులు తాము చేసుకుపోయేవారుగా ఉంటారు. వీరి యొక్క జీవన విధానం హుందాగాను, అందరినీ ఆకట్టుకునే రీతిలో అనేకమైన విషయాల్లో పాండిత్యం కలిగి కలివిడిగా ఉంటారు. నిరంతరం అందరితోనూ కలిసిపోయే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు కొత్తదనాన్ని ఆహ్వానిస్తారు. సంప్రదింపుల్లో నైపుణ్యం కలిగి అత్యంత చాకచక్యంగా వ్యవహరిస్తారు. దూరదృష్టితో అందరికంటే భిన్నంగా వీరు వ్యవహరిస్తారు. సమయానుకూలంగా మనసును ఎప్పటికప్పుడు వీరు మార్చుకుంటూ ఉంటారు. మిథున రాశికి చెందిన వారు నిలకడలేని మనస్తత్వం కలిగి ఉంటారు. అదేవిధంగా కాస్తంత మోసకారి మాటలు కూడా వెలుగు చూస్తాయి. ఈ రెండు లక్షణాలు కూడా వీరిలోని పెద్ద బలహీనతలుగా ఉంటాయి. ఈ లక్షణాల కారణంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు కూడా వీరికి అందకుండా పోయే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.